హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా గార్డెన్లో నేను ఇది క్యారెట్ అండి. ఇది చూడండి, క్యారెట్ నేను టాప్ కట్ చేసి నేను ఈ థర్మాకోల్ పార్ట్లో పెట్టానండి. ఊరికేని పెట్టగానే అది మొక్క వచ్చింది. మొక్క వచ్చి ఎంత బాగుందో చూడండి. నిజంగా ఎన్ని పూలు పూస్తున్నాయో. ఇది మనకు విత్తనాలండి, ఇవి క్యారెట్ విత్తనాలు అవుతాయి అన్నమాట. ఎండిపోయి దాకా కనుక మనం దీన్ని అలా ఉంచేసినట్లయితే కనుక సూపర్గా మనకి విత్తనాలు మళ్ళీ జిమ్మేసుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఎన్నోనే ఒకే ఒక టాప్ పెట్టానండి నేను. ఒక్క టాప్ కూడా సూపర్గా ఎదిగిపోయింది. ఇంకోటి కూడా మళ్ళీ తర్వాత పెట్టాను, అది లేటుగా అదిగో చిన్నగా మొక్క వచ్చిందన్నమాట, చిన్నగా నా సైడు. ఇది మాత్రం పెద్దది, ఇంకా అది చిన్నదేనండి. చూసారు కదా ఎంత పెద్ద చెట్టు అయిందోనండి. ఒక్క టాప్ పెడితే నేనైతేని చాలా విత్తనాలు వచ్చినాయి. బాగా పూలు అయితే బాగా వచ్చినాయి, చుట్టూ 4-5 గుత్తులు వచ్చినాయి. చాలా హెల్తీగా ఉంది. నేనైతే గార్డెన్లో ఎప్పుడు కూడా నేను క్యారెట్ కొంటమే తప్ప ఆ విత్తనాలు ఎప్పుడు కూడా ఇలాగా గ్రోత్ చేయలేదండి. ఈసారి ఫస్ట్ టైం చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూస్తానికి చాలా బాగుంది కదండి ఫ్లవరు. సరేనా, చూసి ఆనందించండి. బాయ్.